ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం పద్మాయ నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం పన్నెండు, అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు. వ్యాసుడు ఇంత విపులంగా ఉపదేశం చేసినా శుకుడిలో మార్పు రాలేదు. అతడి నిర్ణయం మారలేదు. ఖండితంగా చెప్పాడు. తండ్రి, నువ్వు వెయ్యి చెప్పు, లక్ష చెప్పు, నేను మాత్రం గృహస్థాశ్రమం స్వీకరించను గాక స్వీకరించను. అది దుఃఖకరం, వలలాంటిది, నిత్యబంధనం. అందులో పడితే ధనచింత తప్ప మరొకటి ఉండదు. పోనీ అని ధన సంపాదన చేయకపోతే, నిర్ధనుడుగా ఉండిపోతే తన వాళ్లే తనను హింసిస్తారు, పీడిస్తారు. ఇంద్రుడంతటి వాడికే సుఖం లేదంటే ఇక ఇతరుల సంగతి చెప్పాలా? ఇంద్రుడు అన్ని విధాలా సంపన్నుడే, త్రికోలా త్రిలోకాధిపతి. ఆ పీఠాన్ని, ఆ సంపదను కాపాడుకోవడానికి అతడు పడే పాట్లు ఇన్ని అన్నీనా? ఎవరు తపస్సు చేసుకుంటున్నా అతడికి దుఃఖమే. ఎన్ని విఘ్నాలు కల్పిస్తాడో! సాక్షాత్తు లక్ష్మీదేవికి మగడై విష్ణుమూర్తి సుఖపడుతున్నాడంటావా? ఎప్పుడూ దానవులతో జగడాలు యుద్ధాలును. బ్రహ్మదేవుడి పరిస్థితి ఇంతేనాయే. తపస్సులైన రాక్షసులకి వరాలిస్తే ఒక తంట, ఇవ్వకపోతే ఒక తంట. పార్వతీపతి అవస్థ ఇంతకన్నా మెరుగేమీ కాదు. అందుకే ఈ ముగ్గురు ఎప్పుడూ తపస్సులు చేసుకుంటూనే ఉంటారు. ఇంతటి ధనవంతులే సుఖనిద్రకు నోచుకోలేదంటే నిర్ధనులైన మామూలు మనుషుల సంగతి చెప్పాలా? అన్నీ తెలిసి ఓ మహర్షి, నన్ను నీ కుమారుణ్ణి ఈ సంసార కూపంలోకి దింపాలని చూస్తున్నావా? నీకిది భావ్యమా? సంసారంలో సుఖాలు లేకపోగా అన్నీ దుఃఖాలాయే దుఃఖాలావాయే. జన్మ దుఃఖం, జరా దుఃఖం, మరణ దుఃఖం, మలమూత్రాలు నిండిన గర్భవాసం చేయడం పునర్దుఃఖం. వీటన్నిటికన్నా మించిన దుఃఖం మరొకటి ఉంది. అది తృష్ణాలోభ దుఃఖం. సంసార పోషణ కోసం ధన సహాయం కోరి పరుల దగ్గర చేయి చాచడం మరణాన్ని మించిన దుఃఖం. ఇలా సంపాదించి జీవించే విప్రులు బుద్ధిబలం బొత్తిగా లేనివారు. వారి బతుకు దినదిన మరణం, రోజూ చావే. ఇన్ని శాస్త్రాలు చదివి మహావిద్వాంసులై వెళ్ళి ధనవంతుల గుమ్మాల్లో నిలబడి వారిని స్తుతించడం, ఇది ఎంత చావు! ఇదంతా ఎందుకట? సంసార పోషణ కోసం. సంసారమే లేకపోతే ఒక పొట్ట నింపుకోవడానికి ఇన్ని దైన్యాలు అవసరం లేదు కదా. హాయిగా అడవుల్లో పళ్ళు నీళ్లతో పొట్ట నింపుకోవచ్చుగా. అందుచేత మరొకసారి మనవి చేస్తున్నాను, సంసారానికి నేను సర్వాత్మనా విముఖుణ్ణి.
యోగశాస్త్రం నేర్పు. జ్ఞానశాస్త్రం సుఖప్రదం. కర్మకాండ అంటే మాత్రం నాకు సుతరామూ గిట్టదు. జన్మదాత, దయచేసి కర్మ క్షయోపాయం ఉపదేశించు. వర్తమాన ప్రారబ్ధ సంచిత కర్మలు మూడు నశించే మార్గం తెలియజేయి. అంతేగాని నారీ బాహుబంధాల్లోకి నన్ను నెట్టకు. జలజాక్షి అంటే అచ్చం జలగే, తెలియకుండా రక్తం పీల్చేస్తుంది. హావభావ చేష్టలకు మూర్ఛితుడై మగాడు కాసుకోలేడు. భోగాల పేర ధనాన్ని, శక్తిని, కుటిల సంభాషణలతో మనస్సుని క్రమంగా సర్వస్వము హరిస్తుంది కాంతామణి. అంతకు మించిన దొంగను సృష్టిలో మరి చూడలేం. నిద్రాసుఖాన్ని వదులుకోదలిస్తే నిద్రాసుఖాన్ని వదులుకోదలిస్తే వివాహం చేసుకోవాలి. బ్రహ్మదేవుడు ఈ వంకతో పురుషుల్ని వంచిస్తున్నాడు. మూర్ఖులు ఆ ఉచ్చులో పడిపోతున్నారు. శుకుడు ఇంత వైరాగ్యంతో మాట్లాడుతుంటే వ్యాసుడు చాలా దిగులు పడ్డాడు. ఏమి చేయాలో తోచలేదు. ఎలా ఒప్పించాలో అర్థం కాలేదు. కళ్ళ వెంట నీళ్లు బొటబొటా కారాయి. మనసు బడలిపోయింది. శరీరంలో వణుకు మొదలైంది. శుకుడు ఆశ్చర్యపోయాడు. కళ్ళు విప్పార్చి చూశాడు. ఆలోచనలో పడ్డాడు. ఆహో, మాయాబలం ఎంతటిది! విష్ణుంశ సంభూతుడై వేదాలను విభజించి పురాణాలు రచించి భారతం లిఖించిన మహాజ్ఞాని వ్యాసుని కూడా మోహపరుస్తుందంటే దాని శక్తి అమేయం, అజేయం. ఇంతకీ ఆ మాయ ఏమిటో అర్థం కావడం లేదు. త్రిమూర్తులనే మోహపరుస్తున్న ఆ మాయాశక్తిని శరణు వేడుతాను. ప్రస్తుతం నా తండ్రి మహాసముద్రంలో నావ పలిగి పగిలిన బేహారిలా ఉన్నాడు. పామరుడిలా దుఃఖిస్తున్నాడు. నిజానికి ఇతడెవరు? నేనెవరు? ఇలా ఇక్కడికి వచ్చాను. ఈ భ్రాంతి ఏమిటి? పంచభూతాలతో నిర్మితమైన శరీరాలకు పితాపుత్ర వాసన బ్రాకెట్లో బంధం ఏమిటి? మాయావులను కూడా మాయ చేసే మాయా మహామాయ ఇది. వ్యాసుడే ఇలా రోధిస్తున్నాడంటే దీనికి తిరుగులేదన్నమాటే. ఇలా ఒక నిశ్చయానికి వచ్చిన శుకుడు మరో మనస్సులో ఒకసారి మాయదే మాయాదేవికి నమస్కరించాడు. దీనుడై శోకార్ణవంలో మునుగుతున్న వ్యాసుడికి మరింత చేరువయ్యాడు. పరాశరాత్మజ, మహానుభావ, అందరికీ జ్ఞానోపదేశం చేసి నువ్వెలా పామరుడివై శోకిస్తున్నావేమిటి? ఆశ్చర్యంగా ఉంది. సరే, ఈవేళ నీకు నేను పుత్రుణ్ణి. పూర్వజన్మలో నేనెవడిని? నువ్వెవరు? ఈ భ్రాంతి ఏమిటి? ధైర్యం తెచ్చుకో. బుద్ధిని మేల్కొల్పు. మనస్సును విషాదంలోకి జారిపోనివ్వకు. ఇదంతా మోహజాలం అనుకుంటే దుఃఖం తనంత తానే తొలగిపోతుంది. ఆకలి వేస్తే తినుబండారాలతో తీరుతుందే గాని పుత్ర దర్శనం దర్శనంతో తీరుతుందా? దాహం వేస్తే జలపానం చేయాలి. అందగాడు కదా అని కొడుకును చూస్తూ కూర్చుంటే దప్పిక తీరుతుందా?
ఘ్రాణ సుఖం కావాలంటే సుగంధం ఉండాలి. శ్రవణానందం పొందాలంటే సంగీతం ఉండాలి. స్త్రీ సుఖం కావాలంటే స్త్రీయే అవసరం. అన్ని సుఖాలు పుత్రుడితోనే లభిస్తాయనుకోవడం భ్రమ కాదు. నిజానికి నేను అందించగలిగిన సుఖం, ఆనందం ఏమీ లేదు. అజీగర్తుడు హరిశ్చంద్రుడికి యజ్ఞ పశువుగా సొంత కొడుకునే సమర్పించాడు తెలుసుగా. సుఖపడాలి అనే లోభమే నీకుంటే పుష్కలంగా ధనం సంపాదించు. సర్వసుఖాలకు సాధనం ధనమే. కొడుకు చేసేది ఏమీ లేదు. నువ్వు దైవజ్ఞుడివి, మహామతివి. నన్ను ప్రబోధించు. నాకున్న గర్భవాస భయం తొలగించు. సంసార వాసనా జలంలో బద్ధుణ్ణయ్యాను అనే ఆలోచన నన్ను విడిచిపెట్టడం లేదు విడిచిపెట్టడం లేదు. ఈ బుద్ధిని మరల్చు. ఇది వృద్ధగామిని. నీ వంటి వారు చెబితే వింటుంది. వ్యాసుడు రవంత తేరుకున్నాడు. సన్యాసం వైపు మొగ్గు చూపుతున్న తనయుణ్ణి పరిశీలనగా చూశాడు. మెల్లగా బదులు పలికాడు. అరణిగర్భ సంభవ, నేను దేవీ భాగవతం రచించాను. అది ఒకసారి చూడు. పెద్ద గ్రంథమేమీ కాదు, కేవలం పన్నెండు స్కందాలు. కానీ అన్ని పురాణాలకు అది తలమానికం. దాన్ని వింటే చాలు, సదా సద్వివేకం కలుగుతుంది. వటపత్రం మీద పసుబాలుడే పడుకున్న విష్ణుమూర్తికి నన్ను ఎవరు ఇలా చేశారు, ఎందుకు చేశారు, దేనితో చేశారు అనే సందేహాలు వచ్చాయి. వీటిని ఎవరు తీరుస్తారా అని ఎదురు చూస్తుండగా జగజ్జనని ఆది పరాశక్తి శ్లోకంలో సగభాగంతో సమాధానం చెప్పింది. ఇదంతా నేనే, నాకన్నా సనాతనం లేదు అంది. ఈ మాట ఇంతకు ముందు విన్నదే. విష్ణుమూర్తి మనసుకు తెలుసు. అయితే ఇప్పుడు ఈ సత్యవాక్కును ఎవరు పలికారు? గ్రహించలేకపోయాడు. వక్త ఎవరు? స్త్రీయా, పురుషుడా, నపుంసకుడా అని ఆలోచనలో పడ్డాడు. అదే వాక్యాన్ని మళ్లీ మళ్లీ మననం చేస్తున్నాడు వటపత్రశాయి. అప్పుడు మహాదేవి శాంత స్వరంతో ప్రత్యక్షమైంది. నాలుగు చేతులతో శంఖ చక్ర గద పద్మాలు వహించి దివ్యాంబరాలు దివ్యభూషణాలు ధరించి మందహాసం చిందిస్తూ మహాలక్ష్మి చిన్నారి విష్ణుమూర్తికి కనువిందు చేసింది. ఆమె చుట్టూ ఆమె అంశంతో ఆమె ఆమెలాగే ఉన్న చెలికత్తెలు ఉన్నారు. రతి, భూతి, బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వధ, స్వాహ, క్షుధ, నిద్ర, దయ, గతి, తుష్టి, పుష్టి, క్షమ, లప్చ, జృంభ, తంద్రాశక్తులు విడివిడిగా ఆమెని పరివేషించున్నాయి. అందరూ ఆయుధాలు ధరించారు. సువర్ణ భూషణాలు దగదగలాడుతున్నాయి. మెడలలో ముత్యాల దండలు, మందార మాలికలు ప్రకాశిస్తున్నాయి. బాలముకుందుడు అందరినీ చూశాడు. ఆశ్చర్యపోయాడు. వీరంతా ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? నేను ఈ వటపత్రం మీదకి ఎలా వచ్చాను? ఎవరు తెచ్చారు? వటపత్రం అంటే రావి చెట్టు ఆకు అని. శిశువుకు చేసింది ఎవరు? శిశువును చేసింది ఎవరు? అసలు ఈ మర్రి ఆకు, మర్రి సారీ రావి కాదు మర్రి, ఈ మర్రి ఆకు వటపత్రం ఎక్కడి నుంచి వచ్చింది? ఈవిడ నా జననియా లేదా మరేదైనా మాయయా? ఇప్పుడు దర్శనం ఎందుకు ఇచ్చినట్టు? నేను ఇక్కడ ఉండవచ్చునా?
ఎటైనా వైదొలగాలా? ఏమి మాట్లాడాలి? బాలుణ్ణి కనుక మౌనంగా ఉండిపోనా? సందేహాలు ముసురుకున్నాయి. ఇప్పుడు పద్నాలుగో అధ్యాయం సంపూర్ణం. పదిహేనో అధ్యాయం. మహాదేవి గమనించింది. సన్నగా నవ్వుతూ పలకరించింది. విష్ణు, ఏమిటలా విస్తుపోతున్నావు? ఇది ప్రతి ప్రళయంలోనూ జరిగేదే. కాకపోతే మహాశక్తి మహిమ వల్ల నన్ను మర్చిపోతూ ఉంటావు. ఆ పరాశక్తి నిర్గుణ నిరాకార. నువ్వు నేను సాకారులం. నేను సాత్విక శక్తిని. గుర్తు తెచ్చుకో. నీ నాభికమలం నుంచి ప్రజాపతి బ్రహ్మ జన్మిస్తాడు. తపస్సు చేసి రాజశక్తిని పొందుతాడు. రాజస శక్తిని పొందుతాడు. రక్తవర్ణంతో ముల్లోకాలను సృష్టిస్తాడు. నువ్వు వాటిని రక్షిస్తావు. కోపించిన ఆ ప్రజాపతి నొసటి నుండి రుద్రు రుద్రుడు ఉద్భవిస్తాడు. రుద్రుడు ఉద్భవిస్తాడు. తామసీ శక్తి యుక్తుడై కల్పాంతంలో జగత్సంహారం చేస్తాడు. అందుకని నేను నీ దగ్గరకు వచ్చాను. గుర్తించు. నీ సాత్విక శక్తినివి నీ సాత్వి నీ సాత్విక శక్తిని లక్ష్మిని లక్ష్మి. నీ వక్షస్థలం మీద నిత్యానపాయినిగా నివసిస్తాను. మధుసూదన, స్వీకరించు అంది. శౌరి సంతోషించాడు. కానీ దేవి, ఒక సందేహం. ఇందాక స్ఫోటాక్షరంగా ఒక శ్లోకార్థ భాగం వినిపించింది. అది రహస్యం, అది పరమం, అది శివం. ఆ వాక్యాన్ని ఉచ్చరించింది ఎవరు? దరిద్రుడికి ధనస్పృహలాగా నేను దాన్నే స్మరిస్తున్నాను. ఉచ్చరించింది ఎవరో నీకు తెలిస్తే చెప్పు అని అడిగాడు. మహాలక్ష్మి నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది. పుండరీకాక్ష, అది ఉచ్చరించింది ఆదిపరాశక్తి. నువ్వు సాకారంగా ఉన్న నన్ను ఎరుగుదువు. నిరాకార అయిన పరాశక్తిని ఎరగవు. అందుకని నిరాకార అయిన పరాశక్తిని ఎరగవు. అందుకని పరమ గుహ్యమైన ఆ మహావాక్యాన్ని నీ మీద ప్రేమతో నీ కోసం నీ హితం కోరి పరాశక్తి స్వయంగా ఉచ్చరించింది. అది వేదసారం. సూక్ష్మ రూపంలో దేవి భాగవతం. సకల శుభావహం, సర్వశాస్త్రసారం, మహావిద్యా ప్రకాశకం. దానికన్నా తెలుసుకోదగింది ముల్లోకాల్లోనూ లేదు. నువ్వు మహాదేవికి ఇష్టుడివి కనుక నీకు ఉపదేశించింది. మర్చిపోక ఎప్పుడూ మననం చేసుకుంటూ ఉండు. సుపుత్ర శుక, అప్పటి నుంచి చతుర్భుజుడు ఆ మహావాక్యాన్ని మంత్రంలా జపిస్తున్నాడు. కొంతకాలానికి నాభికమలం నుంచి చతుర్ముఖుడు జన్మించాడు. అతడికి ఒకప్పుడు రాక్షస భయం వచ్చిపడింది. హరిని వేరు శరణు వేడాడు. అతడు యుద్ధం చేసి ఆ రాక్షసులు మధుకైటభులను ఇద్దరిని సంహరించి మళ్లీ మునుపటిలాగానే ఈ శ్లోకార్థ భాగాన్ని జపిస్తూ కూర్చున్నాడు. బ్రహ్మకు బ్రహ్మకు సందేహం వచ్చి, ఏమిటి జపిస్తున్నావు? నువ్వే అందరికంటే అధికుడివి కదా అని ప్రశ్నించాడు విష్ణుమూర్తి. త్రిమూర్తులకు మూలకారణ మూల కారణమైన పరాశక్తి తత్వాన్ని తెలియజెప్పి ఆవిడ శ్లోకార్థ భాగంలో స్వయంగా ఉపదేశించిన మహావాక్యాన్ని జపిస్తున్నానన్నాడు. ఈ మంత్రమే దేవి భాగవతం. ద్వాపర యుగంలో దీనికి విపులీకరణ గ్రంథ రూపంలో జరుగుతుంది. నువ్వు కూడా జపించమని ఉపదేశించాడు. అటు తర్వాత బ్రహ్మదేవుడు నారదుడికి ఉపదేశించాడు. నారదుడు నాకు ఉపదేశించాడు. నేను దాన్ని పన్నెండు స్కంధాల గ్రంథంగా విపులీకరించాను.
పుత్రక, వేద సమ్మితమైన ఈ భాగవత పురాణమంతా దేవీ చరిత్ర. ఇది తత్వశాస్త్రం, ఇది ధర్మశాస్త్రం, బ్రహ్మ విద్యా నిధానం, సంసారనావతారకం, అజ్ఞాన నాశకం, జ్ఞాన ప్రకాశకం, శాంతి సుఖదాయకం, దీర్ఘాయుష్యకరం, చదివేవారికి వినేవారికి శుభప్రదం. ఇదిగో స్వీకరించు. ఒకసారి శ్రద్ధగా చదువు. నీ యోగ్యత చూసి ఇస్తున్నాను. నీతో పాటు నా శిష్యుడు సూతుడు కూడా బ్రాకెట్లో రోమహర్షణ ముసుతుడు దీన్ని చదువుతాడు. కలిసి చదవండి. పద్దెనిమిది వేల శ్లోకాల గ్రంథం అని చెప్పి వ్యాసుడు తన దేవి భాగవతాన్ని శుకుడు శుకుడికి అందించాడు. శౌనకాది మహామునులారా, ఆ విధంగా గురుపత్రుడు గురుపుత్రుడు శుకుడితో కలిసి నేను ఈ దేవి భాగవతం చదివాను. సరే, అది అలా ఉంచండి. శుకుడికి అప్పటికీ మనశ్శాంతి లభించలేదు. మరింత వికల మనస్కుడయ్యాడు. అందరినీ తప్పించుకుని ఎప్పుడూ ఏకాంతంగా గడుపుతున్నాడు. ఏ భావమూ లేని చూపులతో దిక్కులు చూస్తున్నాడు. అటు భోజనాలు కాదు, ఇటు ఉపవాసాలు కాదు. దేని మీద అతడికి ఆసక్తి నిలవడం లేదు. ఏదో బెంగ పెట్టుకున్నట్టు అయిపోయాడు. వ్యాసుడు గమనించాడు. ఒక రోజున పిలిచి విషయం కనుక్కున్నాడు. నాయనా, ఏమిటి ఇది, ఇలా అయిపోతున్నావు? ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ కూర్చుంటావు. డబ్బు పోగొట్టుకున్న వాడిలాగా ఏదో ధ్యాసలో ఉంటున్నావు. నీ బాధ ఏమిటో చెప్పు. నేనున్నానుగా, కన్న తండ్రిని తీరుస్తాను. మనసులో ఏదో పెట్టుకున్నట్టున్నావు. తొలగించుకో, సుఖపడు, దుఃఖాన్ని వదిలించుకో. శాస్త్రోక్త శాస్త్రోక్తమైన జ్ఞానాన్ని స్మరించు. విజ్ఞానానికి బుర్రలో తలుపులు తెరు. నా మాటలతో, నా ఉపదేశాలతో అంతగా నీకు శాంతి లభించకపోతే బయలుదేరు. మిథిలానార మిథిలా నగరానికి వెళ్ళు. అక్కడ జనక మహారాజు గారు ఉన్నారు. నీ మోహాన్ని, నీ సందేహాల్ని తొలగిస్తాడు. సమర్థుడు, సత్యసాగరుడు, బ్రహ్మజ్ఞాని, జీవన్ముక్తుడు, అతి శాంత స్వభావుడు, స్వయంగా మహాయోగి, యోగప్రియుడు. వెళ్ళి నీ సందేహాలు తీర్చుకో. వర్ణాశ్రమ ధర్మాలు వగైరా అన్నీ నిస్సంకోచంగా అడిగి తెలుసుకో. అతడు చెబుతాడు. వ్యాసుడి మాట పూర్తి అయిందో లేదో తరుము కోతలాగా శుకుడు అందుకున్నాడు. మహాత్మా, నువ్వు చెప్పేదంతా పెద్ద అబద్ధం అనిపిస్తుంది. మిథిలాధిపతి జీవన్ముక్తుడు అంటున్నావు, బ్రహ్మజ్ఞాని అంటున్నావు, మళ్ళీ హాయిగా రాజ్యం ఏలుకుంటున్నాడు అంటున్నావు. ఇది ఎలా కుదురుతుంది? అసంభవం. గొడ్రాలికి కొడుకు పుట్టాడు అనుకున్నట్టుంది. అయినా నువ్వు చెబుతున్నావు కనుక నమ్ముతున్నాను. ఆ విడ్డూరం ఏదో చూసి రావలసిందే. మిథిలకు పెడతాను. సంసారంలో తామరాకు మీద నీటి బుట్టలా ఎలా ఉండగలుగుతున్నాడో తెలుసుకుంటాను. మోక్షం అంటే ఏమిటి? భుక్తం అభుక్తం ఎలా అవుతుంది? కృతం అకృతం ఎలా అవుతుంది? ఇంద్రియాల వ్యవహారాన్ని ఎలా వదిలించుకోవాలి? తల్లి, తండ్రి, భార్య, సోదరి, వేశ్య ఈ భేదాభేదాలు ఎలా నశిస్తాయి? వీటి నుంచి విడమ్మర బ్రాకెట్లో విముక్తి ఎలాగా? రకరకాల రుచులు, శీతోష్ణాలు, సుఖదుఖాలు వీటి పరిజ్ఞానం ఎలా కలుగుతుంది?
ముక్తత్వ లక్షణం ఏమిటి? రాజ్య వ్యవహారాలన్నీ చేస్తూ శత్రు మిత్ర భావాలకు అతీతంగా ఎలా ఉంటున్నాడు? ఒక దొంగను ఒక తాపసిని సమానంగా ఎలా చూడగలుగుతున్నాడు? అస్మబుద్ధి అంటే మరి ముక్తత్వం ఎలాగా? ఇవన్నీ తీర్చుకోవలసిన సందేహాలు. జీవన్ముక్తుని నేను ఎంతవరకు కనీవని కనీవిని ఎరగను. సంసారంలో ఉండి ముక్తుడుగా గడపటం ఇప్పటికీ నాకు అనుమానమే. కుతూహలం పెరుగుతుంది. కనీసం ఈ సందేహ నివృత్తి కోసమైనా మిథిలకు వెడతాను. అధ్యాయం పదహారు. పదిహేను అధ్యాయం సంపూర్ణం. పదహారో అధ్యాయం. శుక మహర్షి మిథిలాయాత్ర. శౌనకాది మహామునులారా, ప్రయాణానికి నిశ్చయించుకుని శుకుడు తండ్రి పాదాలకు సాగిలపడ్డాడు. లేచి దో దోయిలించి నిలబడ్డాడు. మహానుభావ, అనుమతించు. నీ మాట నాకు శిరోధార్యం. జనకుడు పాలించే విదేహ దేశాలకు వెడుతున్నాను. దండం లేకుండా అంటే బ్రాకెట్లో శిక్షలు రాజ్యం ఎలా వెళుతున్నాడో, దండనలు లేకుండా లోకులు ధర్మ మార్గంలో ఎలా నడుస్తున్నారో ఎలా నడుస్తున్నారో నా తల్లి గొడ్రాలనంత విచిత్రంగా ఉంది ఈ వ్యవహారం. వెళ్ళి చూసి రావాల్సిందే. బయలుదేరుతున్నాను, అనుమతించు అని అభ్యర్థించాడు. ఆ నిస్పృహుణ్ణి, ఆ జ్ఞానిని వ్యాసుడు గట్టిగా కౌలించుకున్నాడు. పుత్రక, బయలుదేరు. నీకు శుభమవు కాక శుభమగ్గు కాక దీర్ఘాయుష్మస్తు. కానీ నాకొక మాట ఇచ్చి మరీ బయలుదేరు. నువ్వు తిరిగి ఇక్కడికే నా ఆశ్రమానికే రావాలి. మరెక్కడికి వెళ్ళకూడదు. నిన్ను చూస్తూ నేను సుఖంగా బతకాలి. నువ్వే నా పంచ ప్రాణాలును. కనబడకపోతే బతకలేను సుమా. జనకుణ్ణి దర్శించి సందేహాలని తీర్చుకుని సుఖంగా తిరిగి వచ్చి అధ్యయన తత్పరుడివై నా కళ్ళ ముందు హాయిగా కాలక్షేపం చెయ్యి. శుకుడు మరోసారి పాదాభివందనం చేసి ప్రదక్షిణం చేసి విల్లు విడిచిన బాణంలా మిథిల వైపు దూసుకుపోయాడు. దేశాలను చూస్తూ రకరకాల ధర్మాలను మనుషులను గమనిస్తూ చెట్టు చేమ తిలకిస్తూ తాపస యాజక యాజక యోగి వానప్రస్థలను ప్రస్థలను దర్శిస్తూ అడవులు దాటి నదులు దాటి పుణ్యక్షేత్రాలను సేవించి శైవ పాశుపత సౌర శాక్త వైష్ణవ సంప్రదాయాలను గుర్తించి రెండేళ్లకు మేరువు దాటి ఏడాదికి హిమాచలం దాటి మిథిలకు చేరుకున్నాడు. అక్కడి ప్రజలు జీవన విధానానికి ఆశ్చర్యపోయాడు. అందరూ ధనవంతులే, సదాచార సంపన్నులే, సుఖమయంగా ధార్మికంగా జీవనం సాగిస్తున్నారు. అలా సంచరిస్తుంటే ఒక నగర ద్వారం దగ్గర ద్వారపాలకుడు అటకాయించాడు. ఎవరు నువ్వు? నీకు పనేమిటి? ప్రశ్నించాడు. శుకుడు నివ్వెరపోయి నిలబడ్డాడు. స్థాణువులా నిలబడ్డాడు. విరగబడి నవ్వుతున్నాడు తప్ప పలుకు ఉలుకు లేదు. దైవారికుడికి ఏమీ అర్థం కాలేదు. విప్రుడా, చెప్పు, మాట్లాడవేం, మోగవాడివా? ఏ పని మీద ఇటు వచ్చావు? ఉలుకు పలుకు లేకపోతే పని జరగదు. రాజాజ్ఞ లేకుండా ఈ నగరంలోకి పురుషులెవరూ ప్రవేశించకూడదు. కులశీలాలు ఎటువంటివో తెలియని వ్యక్తికి అసలు ప్రవేశం లేదు. నీ తేజస్సు చూస్తుంటే వేదవేత్తవుగా బ్రాహ్మణుడుగా కనబడుతున్నావు. నీ పేరు, నీ ఊరు, బోగట్ట అంతా చెప్పి ఏ పని మీద వచ్చావో తెలిసి తెలిపి అప్పుడు నీ ఇష్టం, హాయిగా సంచరించు.
దైవారిక, నేను వచ్చిన పని నీ మాటలతోనే అయిపోయింది. మిథిలానగరం చూడటానికి ప్రవేశం దుర్లభమని తేలిపోయింది. మూర్ఖుణ్ణి ఎంత మొహమా మోహపడి వచ్చాను. రెండు పర్వతాలు దాటి వచ్చాను. మూడేళ్లు నడిచి నడిచి వచ్చాను. నాకన్నా తండ్రే నన్ను మోసగించాడు. ఎవరిని అనుకుని ఏమి లాభం? లేదా ఇదొక కర్మఫలం అనుభవించాను. సాధారణంగా ధనాశ ఉన్నవాళ్ళు ఇలా రాజదర్శనాల కోసం తిరుగుతారు. కానీ నాకు అలాంటి ఆశ ఏదీ లేదు. కేవలం భ్రమపడి వచ్చాను. ఆశలు లేని వాడికి అంతా సుఖమే. అయినా మోహసాగరంలో మునిగాను. ఎక్కడి మెరువు, ఎక్కడి మిథిలా, కాలినడకను వచ్చానా? ఇంతకీ ఫలితం ఏమిటి? హు, విధి వంచితుణ్ణి. ప్రారాబ్ధం అనుభవించక తప్పుతుందా? మన ప్రయత్నాలన్నీ దాన్ని బట్టే సాగుతాయి. మిథిల మిథిల అంటూ ఎగురుకుంటూ వచ్చాను. ఇక్కడ ఒక తీర్థమా, ఒక వేదమా? విదేహుడు రాజు, పట్టణంలోకి ప్రవేశం లేదు. శుకుడు ఇలా తనలో తానే కొంచెంసేపు మాట్లాడేసుకుని విరమించాడు. ఆ మాటలన్నీ విన్న ద్వారపాలకుడికి విషయం అర్థమైంది. ఈయనెవరో బ్రహ్మ బ్రాహ్మణోత్తముడని, జ్ఞాని అని తెలుసుకున్నాడు. చేతులు జోడించాడు. సంభాషణకు దిగాడు. ద్విజోత్తమా, క్షమించు, నిన్ను నివారించాను, అపరాధం మన్నించు, నీ ఇష్టం, వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళు. నీ వంటి విముక్తులకు ఓర్పే కదా బలం. బ్రాకెట్లో విముక్తానాం క్షమాబలం. ద్వారపాలక, నువ్వు పరతంత్రుడివి, ఇందులో నీ తప్పు ఏముంది? ప్రభువు ఏది ఆజ్ఞాపిస్తే అది చేయడమే కదా సేవకుల ధర్మం, కర్తవ్యం. నిజానికి ఇందులో నీ ప్రభు తప్పు లేదు. వచ్చినవాడు చోరుడో శత్రువో తెలుసుకోవాలి కదా. తప్పంతా నాదే. నేను ఇక్కడికి రావడమే తప్పు. పరుల ఇళ్లకు వెళ్ళడం ఎవరికైనా ఎప్పుడైనా చిన్నతనమే. బ్రాహ్మణ సత్తమా, నువ్వు మహాజ్ఞానిలాగా కనపడుతున్నావు. నేను ప్రతీహారిని, అజ్ఞానిని. ఈ లోకంలో ఏది సుఖం, ఏది దుఃఖం, ఏది శుభం, ఏది అశుభం, ఎవడు శత్రువు, ఎవడు మిత్రుడు, ఈ సందేహాలు నన్ను పట్టిపీడిస్తున్నాయి. దయచేసి జ్ఞానోపదేశం చేసి వెళ్ళు. దౌవారిక, లోకంలో రెండు రకాల మనుషులు ఉంటారు. రాగులు, విరాగులు. వారి మనః ప్రవృత్తులు కూడా అలాగే ఉంటాయి. విరాగులలో మళ్ళీ మూడు రకాల వారుంటారు. పూర్తిగా తెలిసి విరక్తులైన వారు, ఏమీ తెలియక అజ్ఞానంతో విరాగులైన వారు, అటు ఇటు ఊగిసలాటతో విరాగులయ్యేవారును. రక్తులు రెండు రకాలే, మూర్ఖులు, చతురులును. ఈ చతురులు చాతుర్యం శాస్త్రజన్యము, బ్రాకెట్లో మతి, బుద్ధిజన్యము అని రెండు విధాలుగా ఉంటుంది. మతి యుక్తము, అయుక్తము అని రెండు రకాలు. విప్రవర్య, నువ్వేదో చెబుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు. కొంచెం విపులీకరించి అర్థమయ్యేటట్టు చెప్పు. ప్రతిహారి, సంసారం పట్ల ఎవడికి అనురక్తి ఉంటుందో అతడిని రాగి అంటారు. అతడికి సుఖాలు దుఃఖాలు కూడా పలు విధాలు. ధనం సంపాదించగలిగితే భార్యాపుత్రులు, జయాలు, సన్మానాలు, ఇవన్నీ సుఖాలే. ఆ ధనమే సంపాదించలేకపోతే ఇవన్నీ దుఃఖాలే. ప్రతిక్షణము అశాంతి. అంచేత అతడికి సుఖ సంపాదకమైన ధనార్జనమే కర్తవ్యం. అతడి సుఖాలకు ఎవడు అడ్డు వస్తే వాడల్లా అతడికి శత్రువే. ఎవడు సహకరిస్తే వాడల్లా మిత్రుడే. చిత్రుడైన రాగి ఎప్పుడూ దేనికి మోహపడడు. మూర్ఖుడైన రాగి అన్నిటికీ మోహపడతాడు. అది తేడా. ఇక విరక్తులున్నారే, వారికి ఏకాంతమే సుఖం. వేదాంత చింతన, ఆత్మానుచింతనలు వారికి కర్తవ్యాలు. సంసార ప్రసక్తి వారికి దుఃఖహేతువు. కామ క్రోధ ప్రమాదాదులు అనేకం శత్రువులు. సంతోషం ఒక్కటే వారికి మిత్రుడు. ఈ సంభాషణతో ప్రతిహారి సంబరపడ్డాడు. శుకుని జ్ఞానిగా గుర్తించాడు. లోపలి కక్షలోకి ప్రవేశపెట్టాడు. అది అతి విశాలంగా అతి మనోహరంగా ఉంది. నగర సౌందర్యం కనువిందు చేస్తుంది. రకరకాల విపణి వీధులు, బ్రాకెట్లో బజారులు, క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. కోలాహలంగా ఉంది. ఎటు చూసినా జనసమ్మర్దం. కొనేవాళ్లు, అమ్మేవాళ్లు, రాగద్వేషాలు, కామ క్రోధ లోభ మోహాలు, వాద వివాదాలు, అంతా డబ్బు డబ్బు. శుకుడు అన్నీ చూస్తూ నడిచి వెడుతున్నాడు. మహా తేజస్వి. ఇతడు మరొక భాస్కరుడా అను అనుకుంటున్నారు చూసిన వాళ్ళు. అలా చూసిన వాళ్ళు. అలా వెళ్ళి వెళ్ళి రాజమందిరం చేరుకున్నాడు. అక్కడ మరో ద్వారపాలకుడు ఉన్నాడు. కర్రలా అడ్డుపడ్డాడు. శుకుడు టక్కున నిలిచిపోయాడు. మౌనంగా తన ధ్యానంలో తానుండి అలా నిలబడ్డాడు. ఎండా నీడ రెండు ఒకటే తనకి. స్థాణువులా నిల్చున్నాడు. అంతలోకి ఒక మంత్రిగారు వచ్చి శుకుడికి నమస్కరించాడు. సాదరంగా లోపలికి తీసుకువెళ్ళాడు. అది రెండవ కక్ష. పూలతోటలతో ప్రశాంతంగా ఉంది. నిలువునా పుష్పించిన ఒక దివ్య వృక్షం శుకుడి మనసును ఆనందింపచేసింది. అమాత్యుల వారు అతిథి ప్రత్రి అతిథి సత్క్రియలు జరిపారు. ఒక దివ్య భవనంలో విడిది చేయించారు. కామశాస్త్ర విశారదమైన విశారదలైన వార వనతులను ఆడిపాడి అలరింప చేయగల అందగత్తెలను అతడి సేవ కోసం నియమించి మంత్రిగారు సెలవు తీసుకున్నారు. వార వనితలు భక్తి శ్రద్ధలతో శుకుడికి సమర్చనలు సమర్చనలు జరిపారు. దేశకాలోచితమైన తినుబండారాలను అందించారు. అంతఃపుర ఉద్యాన ఉద్యానవనానికి తీసుకువెళ్లారు. యువకుడు, అందగాడు, మృదుభాషి, తేజస్వి శుకుని చూసి వారంతా కామమోహితులయ్యారు. కాని జితేంద్రుడైన మునీశ్వరుడు కదా అని కేవల భక్తితో పరిచర్యలు మాత్రం చేశారు. అరణిగర్భ సంభూతుడైన శుకుడి మనసు నిశ్చలంగానే ఉంది, నిర్మలంగానే ఉంది. వారి పట్ల మాతృభావన చేశాడు. వారిలో కొందరు నిలువరించుకోలేక కామ వికారాలను ప్రదర్శించినా అతడిలో ఏ కదలిక కలగలేదు. హర్షించనూ లేదు, దర్శించనూ లేదు.
అంటే కసురుకోలేదని. ఆ భవనంలో అతడి కోసం రమ్యమైన శయ్యను ఏర్పాటు చేశారు. అది సర్వాలంకార శోభితం. విరివైన దుప్పటి పరిచారు. రకరకాల సౌఖ్యాలకు అనువైన అమరికలు దానికి ఉన్నాయి. శుకుడు శుచి అయి జాగరూకుడై దర్భలు చేతితో పట్టుకుని సాయం సంధ్యను ఉపాసించాడు. ఒక జాముసేపు ధ్యానం చేసుకుని అటుపైన రెండు జాములు హాయిగా నిద్రపోయాడు. నాలుగవ జాములో లేచి కాసేపు ధ్యానం చేసి స్నానాధికం ముగించి ప్రాతఃసంధ్యను అర్చించి సమాహిత చిత్తంతో మళ్లీ ధ్యానంలోకి జారిపోయాడు. పర పదహారో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భాగం పన్నెండు సంపూర్ణం.